మరొక్కసారి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీ ప్రజల జీవితాలతో ఎలా ఆటలాడుతుందో మళ్ళీ చూస్తున్నాం అసలు విద్యార్థులు వాళ్ళ కష్టము ఏది అక్కర లేనట్టు డాక్టర్ల కోసం డాక్టర్లు అవుదాము అని ఆశపడ్డ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులతో బీజేపీ పార్టీ ఆటలాడుతుంది ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రతిష్టను దిగజార్చేలా ఈరోజు ఎన్టీఏలోని వారే పేపర్ లీకులకు పాల్పడి నేను ఒక గా ఎన్టీఏ పేపర్ లీక్ గా కరప్షన్ ఉంది అని తేలే విధంగా ఈరోజు సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపడ్డాయి అయినా కూడా ఎన్టీఏ ఇంతవరకు బిడ్డలకు క్షమాపణ చెప్పలేదు ఆ తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పలేదు చెప్పకపోగా సమర్థించుకునే ధోరణిలో వాళ్ళు ఉన్నారు అసలు సామాన్య ప్రజలు కూడా ఎక్కడ లాజిక్ అనేటట్టుగా ఎన్టీఏ వివరి వ్యవహరిస్తున్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి ఏ చర్యలు తీసుకోలేదు అంటే వాళ్ళ హస్తం కూడా ఈ స్కామ్ లో ఉంది నీట్ స్కామ్ లో ఉంది అని అనుకోక తప్పడం లేదు ఈరోజు ఎన్టీఏ వాళ్ళు సమర్థించుకున్నది ఎలా అని చూస్తే గ్రేస్ మార్కులు ఎందుకు ఇచ్చాము అని ఎందుకు ఇచ్చారు అని అడిగితే విద్యార్థులు లేటుగా వచ్చారు కాబట్టి వాళ్లకు సమయం సరిపోలేదు కాబట్టి గ్రేస్ మార్కులు ఇచ్చాము అంటున్నారు కామన్ సెన్స్ కూడా లేటుగా వచ్చిన విద్యార్థులకు ఎక్కడే కూడా ఇలా గ్రేస్ మార్కులు ఇచ్చేది పద్ధతి లేదు అని సామాన్యులకు కూడా తెలుసు చిన్న పిల్లలు కూడా ఎగ్జామ్ రాయడానికి వెళ్తే కరెక్ట్ టైంకి రావాలి కరెక్ట్ టైంకి ఎగ్జామ్ రాయాలి కరెక్ట్ టైంకి పెన్స్ డౌన్ చేయాలి అలాంటిది ఇక్కడ డాక్టర్లు కావాల్సిన రెస్పాన్సిబుల్ పీపుల్ ఉన్న ఉన్న రాస్తున్న ఈ పరీక్షలో లేటుగా వస్తేనట వాళ్ళకు గ్రేస్ మార్కులు ఇచ్చారట మీకు అంత దయే ఉంటే లేటుగా వస్తే అడిషనల్ గా ఇంకో రెండు నిమిషాలు టైం ఇవ్వచ్చు లేకపోతే ఎలాగైనా ఆ పద్ధతిలో కాంపన్సేట్ చేయొచ్చు తప్ప ఒకవేళ తప్పు మీదైతే ఎగ్జామినేషన్ స్టూడెంట్లకు సమానంగా టైం ఇవ్వచ్చు కానీ అలా కాకుండా కొంతమందికి మాత్రమే గ్రేస్ మార్కులు ఇవ్వడం జరిగింది ఎక్కడా లేని విధంగా గత రెండు సంవత్సరాలలో టాపర్స్గా కనీసం ఒకరో ఇద్దరో లేకపోతే మహా అయితే ముగ్గురు నిలిచే టాపర్స్గా ఉన్న పరిస్థితిలో ఈ సంవత్సరం మాత్రం పేపర్ లీక్ కావడం వల్ల అరవై ఏడు మంది టాపర్స్ గా నిలిచాడు మరి మరి కనీసం ఇద్దరు ముగ్గురు కూడా టాపర్స్ గా కాలేని వాళ్ళు ఈసారి అరవై ఏడు మంది ఎలా టాపర్స్ గా నిలిచారు కనీసం ఈ క్వశ్చన్ ను కూడా ఎన్టీఏ ఆన్సర్ చేయలేకపోతుంది మూడు లక్షల మంది ఎక్కువ రాశారట కాబట్టి ఇరవై లక్షల మంది పోయినసారి రాస్తే ఇద్దరు టాపర్స్గా నిలుస్తే ఈసారి ఇరవై మూడు లక్షలు రాశారట కాబట్టి అరవై ఏడు మంది అంట ప్రపోర్షనేట్ గా ఇన్క్రీజ్ అవ్వాలి లేకపోతే ఇంకొంచెం ఎక్కువ ఇంక్రీస్ అవ్వాలి తప్ప అరవై ఏడు మంది టాపర్స్గా ఎలా నిలుస్తారు అంటే పేపర్ లీక్ అయ్యింది అని మొదటి రోజు నుంచి విద్యార్థులు మొత్తుకొని చెప్తున్నా కూడా పట్టించుకోలేదు అదీ కాకుండా ఎన్టీఏ ఎప్పుడు రిలీజ్ చేశారు రిజల్ట్స్ రిలీజ్ చేసింది ఎలక్షన్లు అనౌన్స్ అవుతున్న తేదీన అంటే ఎలక్షన్లు అనౌన్స్ అవుతున్నాయి కాబట్టి మీడియా మొత్తం ఆక్యుపైడ్గా ఉంటుంది నెక్స్ట్ పది రోజులు కూడా విశ్లేషణ అంటూ ఎలా జరిగింది ఏమిటి అని ఎన్నికల మీదనే దృష్టంతా ఉంటుంది కాబట్టి అప్పుడు రిలీజ్ చేస్తే ఏ అవకతవకలు అయినా కూడా కవర్ అప్ అయిపోతాయి ఏ మీడియా అటెన్షన్కి రాదు ఇక మంత్రి ఎవరు ధర్మేందర్ ప్రతాప్ అంట ప్రధాన్ అంట ఈయనైతే అసలు ఈయన ఫేస్బుక్ కానీ ఈయన సోషల్ మీడియా ఈయన ప్లాట్ఫామ్స్ చూస్తే మొత్తం మోడీ జపమే అంటే మోడీ జపం చేయడానికి మాత్రమే ఈయన మంత్రి పదవి ఉంది ఇంతవరకు నీటి గురించి ఒక ట్వీట్ కూడా లేదు మేము ఇది చేస్తామని కానీ భరోసా ఇస్తున్నట్టు కానీ ఆ తల్లిదండ్రులకు కానీ ఆ బిడ్డలకు కానీ ఏ భరోసా ఇంతవరకు ఇవ్వలేదు మరి ఇలాంటి వాడే మంత్రిగా కొనసాగాలన్నా పార్టీ సమాధానం చెప్పాలి మోడీ గారు సమాధానం చెప్పాలి